Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన టేస్ట్ రెసిపీ మామిడికాయ నువ్వులతో కమ్మనైన పచ్చడి రెసిపీ అన్నమాట. ఈ పచ్చడిని ఇలా చేశారంటే రైస్లో తినచ్చు, ఎన్ని రకాల టిఫిన్స్లోకైనా ఈ పచ్చడి వేసేసుకొని కమ్మగా తినేయచ్చు, అంత రుచిగా ఉంటుందన్నమాట. మరైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ టేస్టీ మామిడికాయ నువ్వులతో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఈ పచ్చడి కోసం నేను ఇక్కడ ఒక మామిడికాయ తీసుకున్నాను. మామిడికాయని నీట్గా కడిగేసుకొని మామిడికాయని పీల్ చేశాక ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలను వేసేసుకోవాలి. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే పప్పులన్నీ చాలా బాగా వేగుతాయి, పచ్చడి రుచి చాలా బాగుంటుంది. వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకొని నేను ఇక్కడ ఒక ఎనిమిది వరకు ఎండుమిర్చిని రెండుగా తుంచేసి వేస్తున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని వేసేసుకోవచ్చు. ఇలా రెండుగా కట్ చేసి వేసామంటే లోపల విత్తనాలు కూడా బాగా వేగుతాయి, పచ్చడి రుచి బాగుంటుంది. చూడండి, ఎండుమిర్చిని కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు తెల్ల నువ్వులు వేసేసి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చడి కోసం తెల్ల నువ్వులు వాడాను కదండి. తెల్ల నువ్వులు అవైలబుల్గా లేనప్పుడు నల్ల నువ్వులైనా వేసేసుకోవచ్చు. చూడండి, నువ్వులు ఇలా చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాక పీల్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసేసుకొని మిక్సీ పట్టుకోవడానికి అవసరమైతే కొద్దిగా హాట్ వాటర్ వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, పచ్చడిని ఇలా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకున్నామంటే రోటి పచ్చడిలాగా ఉంటుందన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఒక బౌల్లో తీసుకుందాం. ఈ పచ్చడికి పోపు లేకుండా ఇలాగా కూడా తినచ్చండి, బాగుంటుంది. కానీ నేను కాస్త పోపును కూడా పెట్టేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ శనగబేడలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి కొంచెం అలా కచ్చా పచ్చగా దంచేసి వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకోవాలి.
చూడండి, ఈ పోపు అంతా ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆపేసి పచ్చడిలో కలిపేసుకున్నామంటే కమ్మనైన మామిడికాయ నువ్వుల పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టామంటే రెండు మూడు రోజుల వరకు నిల్వ కూడా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కొద్దిగా నెయ్యి వేసేసుకొని తిన్నామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. అంతేకాదండి, ఎన్ని రకాల టిఫిన్స్లోకైనా వేరే చట్నీ అవసరమే లేదు. ఈ పచ్చడి వేసేసుకొని కమ్మగా హ్యాపీగా తినేయచ్చు. మరెందుకండి ఆలస్యం, ఈ టేస్టీ అండ్ హెల్దీ మామిడికాయ నువ్వుల పచ్చడిని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి. ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.